Bigg Boss హౌస్లో Prabhavati two point O egg task నడుస్తుంది. ఇక ఇరు క్లాన్ సభ్యులకి తమ గుడ్లు సంఖ్య పెంచుకోవడం కోసం బిగ్ బాస్ ఒక టాస్క్ ఇచ్చారు. ఇక ఈ టాస్క్లో ఎవరైతే విజేతలుగా నిలుస్తారో వారికి ఎగ్ టాస్క్లో గుడ్లను పొందవచ్చు. ఇక ఈ టాస్క్ పేరే మూవ్ the platform. ఇక ఈ టాస్క్ కోసం ఇరు క్లాన్స్ నుంచి ఇద్దరు సభ్యులు పోటీ పడుతున్నారు. ఇక వారు ఎవరు అంటే నైనిక అండ్ అభయ్ నవీన్. అసలు టాస్క్ ఏంటి అనే విషయానికి ఇప్పుడు వద్దాం. ఒక మూవింగ్ ప్లాట్ఫామ్ పై నిల్చొని బాల్స్ ని బ్యాలెన్స్ చేస్తూ వాటిని హోల్స్ లో వేయాల్సి ఉంటుంది. అయితే ఒక్కో హోల్ కి ఒక్కో విధమైన పాయింట్లు లభిస్తాయి. అలా ఎవరైతే ఎండ్ బజర్ మోగేలోపు ఎక్కువ పాయింట్లు సాధిస్తారో వారికి ఆ పాయింట్ల విలువ కలిగిన ఎగ్స్ అయితే లభిస్తాయి. ఇలా పాకెట్ రాకెట్ నైనిక అభయ్ల మధ్య హోరాహోరీగా సాగిన ఈ టాస్క్ లో అభయ్ నవీన్ విజేతగా నిలిచాడు. కానీ నైనిక మాత్రం కాస్త తడబడటం చేత ఓడటం జరిగింది. అభయ్ నవీన్ చాలా ఎఫర్ట్ పెట్టి ఆడటంతో ఈ టాస్క్ గెలవడం జరిగింది. ఇక అతను అరవై పాయింట్లు సాధించిన నైనికపై తొంభై పాయింట్లు స్కోర్ చేసి విజేతగా నిలిచాడు. ఈ విజయంతో శక్తి మరియు కాంతారా క్లాన్లు చెరొక్క టాస్క్ గెలిచి సమంగా నిలిచాయి. అలానే టాస్క్ విజేతలకు లభించే గుడ్లు కూడా కాంతారా క్లాన్ సొంతం చేసుకోవడం జరిగింది. ఇక ఈ టాస్క్ ఫ్రైడే వరకు కొనసాగే అవకాశం ఉంది. ఎందుకంటే ప్రభావతి వన్ ఆడినప్పుడు సీజన్ ఫైవ్లో మొత్తం మూడు రోజులు ఆడటం జరిగింది ఈ ఎపిసోడ్. దానికి సీక్వెల్గా వచ్చిన ఈ టాస్క్ కూడా ఫ్రైడే వరకు జరుగుతుందని సమాచారం. అయితే ప్రభావతి టూ పాయింట్ ఓలో లాస్ట్కి ఏ క్లాన్ గెలుస్తుందని మీరు అనుకుంటున్నారో కామెంట్ రూపంలో అయితే తెలియచేయండి.